మనిషి జీవితంలో కష్టాలు చెప్పి రావు, ఇంకా సుఖాలు కూడా చెప్పి రావు. కానీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి బట్టలు కూడా లేకుండా మామూలు బట్టలు వేసుకొని మామూలు జీవితం గడుపుతుంటే మీతోని ఉన్న వాళ్ళే మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారా? ఆ ఇన్సల్ట్ భరించలేక ఏం చేయాలో మీరు ఇబ్బంది పడుతున్నారా? సతమతం అవుతున్నారా? ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నారా? అలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికి నేను ఈ వీడియోలో మంచి ఒక స్టోరీ చెప్పబోతున్నాను. అది మొత్తం మీరు వీడియో చూస్తే కానీ మీకు అర్థం కాదు. అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఇది మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ లైఫ్ మారిపోతుంది. అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పినట్టు అవుతుంది, మీకు మంచి జరుగుతుంది. Welcome to జీవిత విజయరహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, సూపర్, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, బిందాస్గా ఉండండి. ఏమైతే చూసుకుందాం, అంతే కదండి. ఫ్రెండ్స్, మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడానికి ఒక స్టోరీ చెప్పబోతున్నాను. మొత్తం స్టోరీ వినండి. అదేంటంటే, ఒక దట్టమైన ఎడారి. ఎడారి అంటే మీకు తెలిసిందే, అక్కడ చాలా డ్రైగా ఉంటుంది, ఎటువంటి పొలం ఉండదు, పంట ఉండదు, ఏముండదు. అక్కడ ఒక గులాబీ పూల మొక్క రెడ్ కలర్లో ఉంది, తలతల్లాడుతుంది. అందరు దాన్ని చూసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. దాని పక్కనే ఒక క్యాక్టస్. క్యాక్టస్ అంటే ఒక ముళ్ళు, ఒక ఆకులాగా ఉంటే అందులో మొత్తం ముళ్ళు ఉంటుంది. దాని పక్కనే అది ఉండేది. అయితే ఆ గులాబీకి గర్వం ఎక్కువ, ఎందుకంటే రెడ్గా ఉంది, అందంగా ఉంది, అందరు దాన్ని చూస్తున్నారు. పక్కన క్యాక్టస్ ముళ్ళుని ఎవరు చూస్తారండి? ముళ్ళు ఉన్న ఆకులాగా ఉంటుంది గ్రీన్గా, అది ఎడారిలో ఉంటుంది. అది మన క్రోటన్ లాగా కూడా పెంచుతుంటారు. అది దాన్ని చూసి గులాబీ ఎగతాళి చేసింది, నవ్వుతుంది రోజు రోజు. చూడు, నేను ఎవ్వరు చూస్తలేరు, నన్నైతే అందరు ముడుతున్నారు, చూస్తున్నారు, మృదుగా ఉన్నాను, అందంగా ఉన్నాను అని దాని అందం చూసి మురిసి ఆ క్యాక్టస్ని చాలా ఇన్సల్ట్ చేసేది రోజు రోజు. ఆ ఇన్సల్ట్ భరిస్తూ ఆ క్యాక్టస్, ఆ ముళ్ళ ఆకు ఏమనలేదు, భరిస్తూ ఉంది రోజు రోజు. అయితే ఎండాకాలం వచ్చింది. ఎండాకాలం రాగానే ఆ గులాబీ నీళ్లు లేక, ఒకటే ఎండ, ఎడారిలో ఎండ ఎట్లుంటుంది, నీళ్లు లేక ఆ గులాబీ ముడుచుకుపోయే స్టార్ట్ అయ్యింది. దాని రెక్కలు ఎండిపోతుంది. అదే క్యాక్టస్ అలానే ఉంది. ఇది గులాబీ పువ్వు అది ఏంటి ఇలా ముడుచుకుపోయింది, మనం ఎట్లా అయింది బాధపడుతుంది. అయితే ఆ క్యాక్టస్ ఆ ముళ్ళు ఉన్న ఆకు పైన ఒక పిట్ట వచ్చి కూర్చొని ఆ క్యాక్టస్ని ఇలానే చేసి నీళ్లు తాగుతుంది.
నీళ్ళు తాగుతుంటే ఆ గులాబీ చూసి, ఏంటి దీని దగ్గర ఇంత నీళ్ళు ఉంది, మన నీళ్ళు మనం ఎండుకుపోతున్నాం, అది అట్లనే ఉంది, నీళ్ళు తాగుతుందని బాధపడి ఆ క్యాక్టస్ని, అదే ముళ్ళ ఆకుని అడిగింది గులాబీ, నాకు కూడా కొంచెం నీళ్ళు ఇవ్వవా, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, మొత్తం ఎండిపోతున్నాను అంటే, ఆ ముళ్ళున్న ఆకు క్యాక్టస్ చూడండి ఇంత కూడా ఈగో పెట్టకుండా ఆ గులాబీకి నీళ్ళు ఇచ్చింది. ఆ నీళ్ళు తీసుకొని గులాబీ మళ్ళీ మంచిగా అవ్వడం స్టార్ట్ అయింది. అప్పుడు ఆ గులాబీకి బుద్ధి వచ్చింది, మన మనిషి ఉన్న పరిస్థితిని చూసి ఎప్పుడు వాళ్ళని అవమానించొద్దు, వాళ్ళ పరిస్థితి వాళ్ళది, వాళ్ళ appearance, వాళ్ళ ముఖం, వాళ్ళ అందం అదంతా చూసి మనం వారిని ఎవరిని అంచనా వేయకూడదు. మనిషి appearance చూసి ఎప్పుడు అంచనా వేయకూడదు అని ఆ గులాబీకి బుద్ధి వచ్చి బాధపడింది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, don't judge the book by its cover అని ఉంది, సామెత ఉంది. అంటే ఒక పుస్తకం ఉంటుంది, పాతగా పైన కవర్ చినిగి ఉంటుంది, దాన్ని ఎవరు ఇష్టపడరు. మంచిగా డిజైన్గా కలర్ఫుల్గా ఉండి దాన్ని ఇష్టపడతారు. కానీ ఆ చినిగిపోయిన అట్ట, సరిగ్గా అట్ట లేకుండా కవర్ లేకుండా ఉండే బుక్ లోపల చాలా మంచి మంచి వివరాలు ఉంటాయి, కానీ దాన్ని ఎవరు ఇష్టపడరు. అలానే ఈ స్టోరీ కూడా. ఆ క్యాక్టస్ తత్వం అది, ఆ ముళ్ళు చెట్టు. కానీ గులాబీ తన బాగుందని గర్వంతో విర్రవీగింది, ఇష్టం వచ్చింది చెప్పింది. కానీ లాస్ట్కి ఆ ముళ్ళ ఆకు, ముళ్ళ చెట్టే దానికి ఉపయోగపడింది. ఎడారిలో ఎండలో ఎండిపోతుంటే ఆ నీళ్ళు ఇచ్చింది. చూసారా? దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ బట్టలు, appearance చూసి వాళ్ళ లోపల ఉన్న మంచి గుణాన్ని మనం గుర్తించాలి. ఎప్పుడైనా లైఫ్లో అనుకోండి, చాలామంది మన అలా ఇన్సల్ట్ చేస్తే మీరు వాళ్ళకి ఎదురు జవాబు చెప్పకండి. ఒక టైం వస్తుంది, వాళ్ళే మీ దగ్గర సాయం అడగడానికి టైం వస్తుంది. అందుకనే ఈ స్టోరీ మీకు నచ్చితే కామెంట్లు చెప్పండి, ఇంకా ఎలాంటి వీడియో మీరు చూడాలనుకుంటున్నారని అలాంటి వీడియో పెడతాను. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మాత్రం మీకు నేను పెట్టే వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. ఇక ఛానల్ లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికి ఎలా ఉపయోగపడుతుంది, ఎవరికి ఏంటి అవసరమో మనకు తెలియదు కదా. షేర్ చేస్తే మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఛానల్ మెంబర్షిప్ మీరు కావాలంటే చేరండి. ఛానల్ మెంబర్షిప్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి, మీరు సభ్యత్వం తీసుకోండి. ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే మనమందరం ఒక కుటుంబం, అందరం కలిసి ఒక మంచి పని చేస్తున్నాం. దాన్ని ముందుకు సాగడానికి మీరు ఎంతో హెల్ప్ చేస్తున్నారు, ముందు ముందు హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఈ కథ ఎందుకు చెప్పానంటే, ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, అందం ఉంది అని చాలా విర్రవీగుతున్నారు. కానీ అది శాశ్వతం కాదు. మనిషి appearance చూసి మర్యాద ఇవ్వకూడదు. మనిషి లోపల వాళ్ళు ఎంత మంచివాడో అది చూడాలి. appearance ఏంటంటే, ఈరోజు మీ దగ్గర డబ్బులు, రేపు నా దగ్గర ఉంటుంది, రేపు వేరే దగ్గర ఉంటుంది. కానీ మనిషి గుణం ముఖ్యం. ఎవరిని వాళ్ళ appearance చూసి ఇన్సల్ట్ చేయకండి. ఎవరైనా చేసినా మీరు బాధపడకండి. రేపటికి వాళ్ళు కూడా ఇన్సల్ట్ అయ్యే ఛాన్స్ వస్తుంది.
అర్థమైంది కదండి? నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మరి? Thank you.